నువ్వు పట్టుకోవాలి, లేకపోతే
అటు నుంచి మనకి లాస్ట్ పాటలేదు ఈ సంవత్సరం పాటలేదు. డెబ్బై
మైక్ అక్కడ వైర్ అక్కడ వైర్ ఉంది.
లైవ్ కట్ చేసా.
మంచిదండి. కొన్ని అనివార్య కారణాల వలన నాన్నగారు రాలేకపోయారు కాబట్టి కొద్ది నిమిషాలు మనం వాక్యాన్ని ధ్యానించుకొని ఈ యొక్క స్థలాన్ని విడిచిపెడదాం. మీరందరూ కూడా నాతో ప్రార్థనలు ఏకీభవించండి. ప్రార్థన చేసుకొని కొద్ది నిమిషాలు మాత్రమే మనం వాక్యాన్ని ధ్యానించుకుందాం. మమ్మల్ని అతిమిక్కులుగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నా గడిచిన దినం నుంచి ఈ దినం వరకు మమ్మల్ని అందరినీ సజీవుల లెక్కలో ఉంచి ఆయుష్నిచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి మరలా మీ యొక్క మాటలను వినటానికి మీరు మాకు ఇచ్చినటువంటి ఈ మంచి అవకాశాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు తండ్రి. మీరు ఏ మాటలైతే నాతో మాతో మాట్లాడదలుచుకున్నారో ఆ యొక్క మాటలను మేము అందరం విని ఆ మాటల చొప్పున మా జీవితాల్లో ఉన్నటువంటి లోటుపాట్లను మేము సరిచేసుకొని ఇక మీదట మా శేష జీవితాన్నైనా నమ్మకంగా యథార్థంగా మీకు సమర్పించటానికి మీ యొక్క కృపను సహాయమును నాకును ఇక్కడున్న వారందరికీ దయచేయమని మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. చేరువచ్చిన మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక వందనం తెలియజేసుకుంటున్నానండి. కొద్ది నిమిషాలు మనం సౌండ్ తగ్గి తమ్ముడు, కొద్ది నిమిషాలు మనం వాక్యాన్ని బైబిల్ నుంచి ధ్యానిద్దామండి. హలో, ధ్యానించుకుందామండి. సుమారు నేటి ప్రపంచ జనాభా సుమారు ఎనిమిది వందల యాభై కోట్ల మంది. ఈ ఎనిమిది వందల యాభై కోట్ల మందిలో రోజు ప్రతి పది నిమిషాలకి కొన్ని వందల మంది చనిపోతున్నారు, కొన్ని వందల మంది పుడుతూ ఉన్నారు. చనిపోతున్న వారిలో కానీ, పుడుతున్న వారిలో కానీ, లేదా బ్రతుకుతున్న వారిలో కానీ ఉన్నట్టు ఉండవలసినటువంటి ఆలోచనలో ఒక ఆలోచన దేవుడు గురించినటువంటి ఆలోచన. ఈరోజు ఎంతమందికి దేవుడు అంటే భయం ఉంది, భక్తి ఉంది అని మనం ఆలోచించినప్పుడు ఈరోజు ప్రపంచ జనాభా సుమారు ఎనిమిది వందల కోట్ల మంది అని మనం చెప్పుకున్నాం. వారిలో దేవుడిని నమ్మని వారు పది శాతం మంది మాత్రమే. మిగతా వాళ్ళందరూ కూడా ఏదో ఒక దేవుడిని నమ్ముకున్నవారే, ఎవరో ఒకరిని దైవంగా పూజించేవారే. మంచిది. అయితే ఇక్కడ నమ్మిన వాళ్ళందరూ నిజంగా భక్తులుగానే బ్రతుకుతున్నారా అన్న ఆలోచన మనం ఆలోచిస్తే, నిజంగా అందరూ నమ్మిన వారే కాబట్టి అందరూ భక్తిగా బ్రతికితే అసలు పోలీస్ స్టేషన్లు ఎందుకు చెప్పండి? అవసరం లేదు కదా. అంటే ఈ భక్తి అంతా ఎలా మారిపోయింది అని అంటే అవసరానికి మాత్రమే భక్తి. ఏదన్నా సమస్య రాగానే భక్తి, ఏదన్నా ఆపద రాగానే భక్తి, ఏదన్నా పండగ జరుగుతుంటే భక్తి. తరువాత మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఒకటి రెండు రోజులు మాత్రమే దేవుడు, తర్వాత లేదు. ఇది కూడా భక్తిగా భావించే వాళ్ళు అనేక మంది. అందుకనే ఒక్కసారి దేవుడి గురించినటువంటి ఆలోచన మనం ఆలోచించినప్పుడు చాలామంది భక్తిపరులుగా ఈరోజు చెప్పుకుంటూ సమాజంలో దేవుడికి వ్యతిరేకమైనటువంటి పనులు చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఒక క్రిస్టియానిటీలో అని మాత్రమే నేను చెప్పను. అందరూ నమ్ముకున్న వాళ్ళమే కదా, ఏదో ఒక దేవుడిని ఆశ్రయించిన వారమే కదా, ఎవరో ఒకరిని పూజిస్తున్న వాళ్ళమే కదా. మంచిది. మనం చేస్తున్నటువంటి పని ఏదైనా కానీ, మనం నమ్మినటువంటి దేవుడు ఎవరైనా కానీ, ఎవరైనా దొంగతనాలు చేయమని చెప్తారా? అబద్ధం చేయమని చెప్తారా? చెప్పమని చెప్తారా? వ్యభిచారం చేయమని చెప్తారా? చెడు పనులు ఏమన్నా చేయమని చెప్తారా? ఎవ్వరూ చెప్పరు. కానీ మనం దేవుడిని నమ్ముకున్నామని చెప్పుకుంటూ మనం ఆ పనులు చేస్తున్నామంటే అర్థం మనం భక్తులం కాదు అని అర్థం. దేవుడంటే మనకు పైన మాత్రమే భక్తి ఉంది, కానీ దేవుడు చెప్పిన మాటలు మనం మాత్రం వినం. అప్పుడు ఎలా కుదురుతుంది చెప్పండి భక్తి అనగానే? ఇక్కడున్న వాళ్ళలో ఎంతమందికి దేవుడు అంటే ఇష్టం చెప్పండి? అందరికీ ఇష్టమేనా? ఇష్టం కాబట్టి ఇక్కడ కూర్చున్న మాటలు వినటానికి, లేకపోతే కూర్చోం కదా. అందరికీ ఇష్టమే. ఇష్టం అంటే ఏం చేస్తాం మనం? దేవుణ్ణి పూజించే వాళ్ళగా, దేవుణ్ణి కొలిచేవారుగా మనందరం ఉన్నప్పుడు దేవుడు ఏ దేవుడైనటువంటి కానీ చెడు చేయమని చెప్పడు అన్నప్పుడు మనం చెడు చేస్తున్నామనంటే అర్థం దేవుణ్ణి ప్రేమించట్లేదు, ఆయన ఎందు భక్తి కలిగి ఉండట్లేదు అని అర్థం అండి. ఎలా అంటే, ఫర్ సపోజు మన అమ్మ నాన్న అంటే మనకిష్టం. ఇష్టం కాబట్టి మనం ఏం చేస్తామంటే అమ్మ చెప్పిన పని, నాన్న చెప్పిన పని మొత్తం చేస్తాం.
చెయ్యట్లేదు అని అంటే అర్థం ఏంటంటే అమ్మ నాన్న అంటే గౌరవం లేదు, వాళ్ళంటే భక్తి లేదని అర్థం. అదేవిధంగా మనందరం దేవుడిని నమ్ముకున్నప్పుడు ఏ దేవుడు కూడా చెడును చేయమని చెప్పి మనుషులను ప్రోత్సహించినప్పుడు మనం పాపం చేస్తున్నాం లేదంటే తప్పు చేస్తున్నాం అంటే అర్థం నిజంగా మనం దేవుడిని ప్రేమించట్లేదు అని. ఇలా ఎందుకు దేవుడు నమ్ముకోవాలో తెలియకుండానే దేవుడు నమ్మేవాళ్ళు కొందరైతే, పురాతన కాలం నుంచి మా కుటుంబంలో ఉన్న